పశ్చిమ బెంగాల్లో నెక్స్ట్ టార్గెట్ పెట్టుకుంది bjp. లేదు మేమే గెలిచి తీరుతాం అంటుంది తృణమూల్ కాంగ్రెస్, మమతా బెనర్జీ. సో మీరేమనుకుంటున్నారు? వెస్ట్ బెంగాల్లో గెలిచేటువంటి సత్తా ఈసారి ఎవరికి ఉంది? ఎన్డీఏ గెలుస్తుంది, మమతా పార్టీ గెలుస్తుంది, లేదా కాంగ్రెస్ ఎన్డీఏ ఐఎన్డీఏ పక్షం గెలుస్తుంది? ఏమనుకుంటారు? కామెంట్ చేయండి. ఛానల్ లైక్ అడగట్ల, సబ్స్క్రైబ్ అడగట్ల, కేవలం 1000 కామెంట్లు టార్గెట్ పెట్టుకున్నా. దయచేసి నా కామెంట్స్ నాకు ఇవ్వండి. కొండంత బలం. ఈడి మొఖాన్ని కామెంటే కదా ఏడుస్తున్నాడు అనుకోకండి. చాలా ఇంపార్టెంట్ నాకు, మీ చాలా విలువైంది మీరు ఇచ్చే కామెంట్. సో దయచేసి కామెంట్ చేసేసి వీడియో చూడడం మీరు కంటిన్యూ చేయండి. ఎప్పుడైనా సరే బీహార్ ఎలక్షన్ అయినా, ఇంకో ఎలక్షన్, ఎనీ ఎలక్షన్, bjp గెలిచిన ఎలక్షన్ అయినా, కాంగ్రెస్ గెలిచిన ఎలక్షన్ అయినా, ఎన్డీఏ ఎలక్షన్లో గ్రౌండ్లో ఉన్నటువంటి పవర్ ఇంపార్టెంట్. గ్రౌండ్లో ఏ లెవెల్లో మనం పనిచేసాం అనేది ఇంపార్టెంట్. క్యాంపెయిన్స్ కానీ పైకి కనిపించేది మాత్రమే లీడర్షిప్, కానీ గ్రౌండ్ లెవెల్లో ఎంత కష్టపడ్డారు అనేది చాలా ముఖ్యం. సో modi అంత పాపులర్ కావటానికి bjp ఆర్గనైజేషన్ చాలా కీలక పాత్ర పోషించింది. సో కాంగ్రెస్ పార్టీకి వచ్చే విషయానికి ఏంటంటే చాలా రాష్ట్రాల్లో పార్టీ ఆర్గనైజేషన్ తీవ్రంగా దెబ్బతిని కొన్ని దశాబ్దాలు అయిపోయింది వాళ్ళకి. తెలంగాణలో, ఇప్పుడు బీహార్లో అంత దెబ్బతిన్న టైంలో కూడా జూబ్లీహిల్స్లో 25,000 మెజారిటీతో గెలవగలిగింది కాంగ్రెస్, మామూలు విషయం కాదు. సో అందువల్ల కాంగ్రెస్ పార్టీకి ఉన్నటువంటి మేజర్ డ్రాబ్యాక్ ఏంటంటే కొన్ని మనం కన్సిడర్ చేస్తే వాటిని దశాబ్దాల్లో కొన్ని రాష్ట్రాల్లో పార్టీ అనేది కాంగ్రెస్ లేకుండానే పోయింది. బీహార్లో 30 years అన్ని కాంగ్రెస్ పార్టీ ఆ అడ్రస్ లేకుండా పోయి. సో అందువల్ల rahulgandhi ఓటాధికారి యాత్ర కాస్త వాతావరణం క్రియేట్ చేసిన మాట వాస్తవమే. యాత్ర సమయంలో భారీగా జనం వచ్చిన మాట నిజమే. కాంగ్రెస్ రాహుల్ గాంధీని చూడడానికి జనం వచ్చారనేది సానుకూలత వచ్చింది, అది కూడా నిజమే. భారత్ జోడో యాత్రతో ఇమేజ్ మేక్ ఓవర్ అయితే డెఫినెట్లీ జరిగింది. కానీ 24 లోక్సభ ఎలక్షన్లో సంవిధాన్ ఖత్రే మే హై అనేటువంటి నెరేటివ్ కూడా జనాల్లో బాగా పనిచేసింది. అందుకే కాంగ్రెస్ బలం 44 నుంచి 99 సీట్స్కి వచ్చింది. సో bjp బలం 303 నుంచి 240కి పడిపోయింది. కానీ ఎప్పుడు కూడా అంటే ఒక మంచి ఎఫర్ట్ అది, కానీ క్రిటికల్ మాస్ అనేది రాలేదు. సో bjpకి కాంగ్రెస్కి అరౌండ్ 21% ఓటింగ్ ఉంది, కాంగ్రెస్ పార్టీకి 22% ఓటింగ్ ఉంది అరౌండ్. సో దేశ రాజకీయాల్లో చూస్తే 37% bjpకి ఉంది. సో ఈ 15% అనేది హ్యూజ్ గ్యాప్. ఒక 5%, 3%, 6% bjp నుంచి లాక్కుంటే తప్ప కాంగ్రెస్ అంత ఈజీగా ప్రభావం చూపించే పరిస్థితి లేదు. ఇది మొదటగా ఉన్నటువంటి ప్రాబ్లము. ఈ 5-6% ఇంప్రూవ్ కావాలంటే క్షేత్రస్థాయిలో బలమైనటువంటి ఆర్గనైజేషన్ ఉండాలి. modi ఇమేజ్ బీహార్లో ఉపయోగపడింది కానీ ఇక్కడ ఉపయోగపడలేదు కదా. సో ఇది రెండోది bjpకి ఉన్నటువంటి థింగ్ ఏంటంటే మిత్రపక్షాల వల్ల వాళ్ళకి లాభం అవుతుంది. నితీష్ కుమార్ వల్ల, చిరాగ్ పాస్వాన్ వల్ల లాభపడ్డారు. కానీ కాంగ్రెస్ పార్టీకి ఏమవుతుందంటే మిత్రపక్షాల యొక్క పాయింట్ అంటే ఆర్జేడీ పెరిగితే కాంగ్రెస్ వీక్ అవుతుందన్న భయం, కాంగ్రెస్ పెరిగితే ఆర్జేడీ వీక్ అవుతుందన్నటువంటి భయం వాళ్ళలో వాళ్ళకి విపరీతంగా ఉంది. రెండు పార్టీల్లో కూడా మ్యూచువల్ డిస్ట్రెస్ అనమాట. సో సమాజ్వాదీ పెరిగితే కాంగ్రెస్ పెరిగితే తమ పరిస్థితి తగ్గిపోతుందన్నటువంటి భయం వాళ్ళలో ఉంది. సో ఒకే స్పేస్ కోసం రెండు మిత్రపక్షాలు ఇది అవుతున్నాయి. సో బీహార్లో చూస్తే మీకు bjp కానీ అప్పర్ క్యాస్ట్ అలాంటి ఓటర్స్ ప్రధానంగా ఉన్నారు. సో నితీష్ కుమార్కి ఏమో మోస్ట్ బ్యాక్వర్డ్ క్యాస్ట్ ప్రధానం. సో ఈ రెండు కూడా కలిసాయి. అందువల్ల ఇప్పుడు కర్ణాటక తీసుకోండి. కర్ణాటకలో చూస్తే bjpకి ఏమో లింగాయత్ యొక్క ఓట్లు చాలా ఎక్కువగా ఉంటాయి, జేడీఎస్కి ఏమో ఒక్క లింగ ఓటు బ్యాంక్, రెండు కలిసాయి. సో అందువల్ల సక్సెస్ అయ్యారు అప్పట్లో. సో కాంగ్రెస్ పార్టీ మిత్రపక్షాలకు కూడా ఒకే ఓటు కోసం కొట్లాడుతున్నాయి, అది వచ్చిన సమస్య. సో bjpకి ఏమో మిత్రపక్షాలు ఓవర్లాపింగ్ లేదు, యాడ్ అవుతున్నారు. కానీ ఇక్కడ కాంగ్రెస్కి మిత్రపక్షాలు ఓవర్లాప్ అవుతున్నాయి, ఇది ఒక రెండో కారణం. మూడోది ఏంటంటే బలమైనటువంటి నేరేటివ్ లేదు వాళ్ళకి. సో 2019 ఎలక్షన్కి వెళ్ళినప్పుడు కాంగ్రెస్ పార్టీ రాఫేల్ యుద్ధ విమానాలకు సంబంధించినటువంటి స్కామ్ని నెత్తిన పెట్టుకుని వెళ్ళారు. సో ప్రజల జీవితాలకు అది ప్రభావం చూపించినా కానీ రాఫేల్ విమానాల యొక్క ఇష్యూని జనం పెద్దగా పట్టించుకునేటువంటి అంశం కాదు అది. సో అది ప్రతిపక్షాల ఆరోపణలను, రాఫెల్ కుంభకోణం ఏమాత్రం సీరియస్ ఇష్యూ కాదని నేను అంటలా, కానీ బట్ స్టిల్ అది జనాల్లోకి తీసుకెళ్ళి కామన్ పీపుల్ దాన్ని తమ ఇష్యూగా భావించే పరిస్థితి లేదు, భావించాలి కానీ భావించే పరిస్థితి లేదు. సో ఎలక్ట్రల్ ప్రాసెస్ అనేది కూడా డెఫినెట్లీ ఇష్యూవే. మొన్న తీసుకొచ్చినటువంటి ఎలక్షన్ కమిషన్ చేసినటువంటి అన్యాయాలకు సంబంధించి అది కూడా డెఫినెట్లీ పెద్ద ఇష్యూ, దేశంలో అందరూ ఆలోచించాల్సిన ఇష్యూ. కానీ మాసెస్ దాన్ని సీరియస్గా తమ ఇష్యూగా కన్సిడర్ చేస్తారా అనేది ఇంపార్టెంట్. సో అల్టిమేట్గా ఓట్లు తెచ్చేటువంటి ఇష్యూ కాదా అనేది కీలకమైన అంశం. బలమైనటువంటి అన్ఎంప్లాయ్మెంట్, ఇన్ఫ్లేషన్ వీటి మీద ఉద్యమాలు వదిలేసి ఓటు అధికార యాత్ర మొదలుపెట్టారు. ఇదే కనుక బీహార్లో అన్ఎంప్లాయ్మెంట్ మీద, ధరల మీద బీహార్లో కాంగ్రెస్ పోరాడి ఉంటే బెటర్ రిజల్ట్ డెఫినెట్లీ వచ్చేది అన్నమాట వినిపిస్తుంది.